హలో గైస్, ఈరోజు నేను కౌజు పిట్ట అంటారు కదా, క్వైల్ బర్డ్ క్వైల్ బర్డ్ నేను లూలు మాల్లో తీసుకున్నాను. సో లూలు మాల్లో తీసుకున్న కౌజు పిట్ట ఫ్రైని ఈరోజు నేను చేస్తున్నాను. So let's get into the video.
ఈ విధంగా క్వైల్ బర్డ్ ఇలా ప్యాకెట్లో ప్యాక్ చేసి వస్తుంది. ఎప్పుడైతే ప్యాక్ చేసారో యూజ్ బై అంతా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్కి వస్తుంది. మొత్తం అంతా కూడా క్లీన్ చేసి స్కిన్తో పాటు క్లీన్ చేసి మనకి ఇస్తారనమాట. ఈ విధంగా ఉంటుంది మొత్తం బర్డ్.
ఇది వచ్చేసి నేను ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం అనమాట. ఇది ఏంటంటే కార్న్ఫ్లోర్, కారం, మిరియాల పొడి, ఇంకా ఉప్పు, పసుపు కలిపి నిమ్మరసం కలిపి చేసిన పేస్ట్ అనమాట ఇది. ఇప్పుడు కౌజు పిట్టను బాగా శుభ్రం చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, దాంట్లో వేసుకుని బాగా మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు ఆ స్టెప్ చూసేద్దాం.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమంలో ఈ కౌజు పిట్టను వేసుకుని బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను కొంచెం, వద్దు అన్న వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నది ఉన్నది కదా, సో ఈ విధంగా కూడా అంత బాగా పట్టేలాగా బాగా మిశ్రమం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది ఎక్కువగా ఊర్లో దొరుకుతుంటుంది. సో నేను రీసెంట్గా లులు మాల్కి విజిట్ చేసినప్పుడు నేను ఇది తెచ్చుకోవడం జరిగింది. సో ఈ విధంగా కూడా అంతా పట్టేలాగా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మ్యారినేషన్ స్టెప్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి వన్ అవర్ ఉంచిన తర్వాత మనం ఫ్రై చేయాల్సి ఉంటుంది అనమాట. సో వన్ అవర్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది.
వన్ అవర్ అయిన తర్వాత ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన దాకుండి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కౌజు పిట్టని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయాలి. నేను ఫుడ్ కలర్ వేసాను కాబట్టి ఇంకొంచెం రెడ్డిష్ కలర్లో అయితే మనకు కనిపిస్తుంది. ఈ టైంలో ఉన్నప్పుడు కుక్ అయిందో లేదో చూసుకుని మనం తీసేసుకోవచ్చు. మన ఫ్రై అయితే అయిపోయింది, కాకపోతే కొంచెం డీప్ ఫ్రై అయింది. సో మీ ఇష్టం బట్టి ఫ్రై చేసుకోండి. సో కొంచెం సేపు తర్వాత మన క్వెయిల్ బర్డ్ కలర్ అయితే ఈ విధంగా అయిపోయింది, కొంచెం డీప్ ఫ్రై అయింది. సో ఇలా కూడా బాగానే ఉందన్నమాట. దీంట్లో ఎక్కువ మీట్ ఉండదు కదా, సో మీట్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది.